శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. mookapanchasathi ఆర్యాశతకములో గల నూట ఒకటి శ్లోకములలో ఎనభై ఎనిమిదవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోలో ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు గల మూడు శ్లోకములను తెలుసుకుందాము. అమ్మవారిని అక్షర రూపిణిగా, మంత్రరూపిణిగా, కుండలిని రూపిణిగా, విశ్వరూపిణిగా నాలుగు రూపములుగా తెలుసుకున్నాము. ఎనభై ఐదవ శ్లోకము నుంచి అమ్మవారి యొక్క ఆమ్నాయ దేవతల రూపములు చెప్పబడుతున్నాయి. ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్న శ్లోకములలో ఆమ్నాయ దేవతలు అయిన పుళిందిని, శ్యామలాదేవి, దుర్గా, చాముండల గురించి చెప్పబడినది. ఇప్పుడు చెప్పుకోబోయే మూడు శ్లోకములలో అమ్మవారు అన్నపూర్ణగా, వారాహిగా, బాలాత్రిపుర సుందరిగా చెప్పబడినది. అమ్మవారి ఉపాసనలో శ్యామలాదేవి, వారాహీదేవి, బాలాత్రిపుర సుందరి ప్రధానులు. లలితాదేవి అత్యంత ప్రధానురాలు. ఎనభై తొమ్మిదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి అన్నపూర్ణ రూపము చెప్పబడినది. అమ్మవారు హిమవంతుని కుమార్తెగా, గొప్పదైనటువంటి పేదవారి ఆర్తిని తీర్చే అన్నపూర్ణగా చెప్పబడినది. నమో భగవతి మహేశ్వరి అన్నపూర్ణే అని చెప్పబడుతూ ప్రారంభమయ్యే ఆమ్నాయ మంత్రము ఇక్కడ ప్రస్తావింపబడినది. అమ్మవారి మంత్రములలో అన్నపూర్ణ మంత్రము కూడా ఉన్నది. దేనికదే పరిపూర్ణమైన మంత్రము. ఒక్కొక్క సిద్ధి కోసం ఒక్కొక్క మంత్రమును అనుష్ఠానం చేస్తారు. మంత్రములు తెలియకపోయినా శ్లోకములు పఠించినా అనుగ్రహమును పొందవచ్చు. అన్నపూర్ణ ఉపాసన ఫలితము ఇక్కడ చెప్పబడుచున్నది. ఆమె ఉపాసన దరిద్రుల యొక్క బాధను తొలగిస్తుంది. అన్నపూర్ణ అంటే ఐశ్వర్య ప్రదాయిని. అన్నము అంటే వేదము ప్రకారము ఐశ్వర్యము అని అర్థము. మనను పోషించే అన్నములన్నీ ఐశ్వర్యములే. అన్ని అన్నములు సంపూర్ణముగా గల తల్లి అన్నపూర్ణ. అన్నపూర్ణ ఉపాసన దరిద్రమును పోగొట్టి ఇంద్రియములకు కావలసిన సర్వసంపదలను ఇస్తుంది. అన్నము తిన్నవారి ఆకలి ఎంత పెద్దదైనను తొలగునట్లుగా భక్తుల బాధ ఎంత పెద్దది అయినను అమ్మవారి అనుగ్రహముచే తొలగుతుంది. ఆకలి బాధ చాలా గొప్ప బాధ. అన్నము పెట్టు అమ్మలందరూ అన్నపూర్ణలే. ఆమె తన గరిటెతో ఆహారమునే కాక కోరికలను కూడా వడ్డించును అని దర్వీభరిత శబ్దము స్ఫురింపచేస్తుంది. ఆకలికి ఇంత తినగలిగిన వారు కూడా కోరికల ఆకలితో అమ్మవారి దగ్గర వేచి ఉంటారు. శ్లోకము. ఉర్వీధరేంద్ర కన్యే దర్వీభరితేన భక్తపూరేణ గుర్వీమ కించనార్తిం ఖర్వీకురుషే త్వమేవ కామాక్షి. విడతీసి చదివిన శ్లోకము. ఉర్వీధర ఇంద్రకన్యే దర్వీభరితేన భక్తపూరేణ గుర్వీం అకించన ఆర్తిం ఖర్వీకురుషే త్వం ఏవ కామాక్షి.
ఉర్వీధరేంద్ర కన్యే అంటే ఓ పర్వతరాజపుత్రి, కామాక్షి అంటే ఓ కామాక్షిదేవి, దర్వీభరితేన భక్తపూరేణ ఈ భాగంలో దర్వీ అంటే గరిటెలో, భరితేన అంటే నింపబడిన, భక్త అంటే అన్నపు, పూరేణ అంటే ముద్దచే, దర్వీ భరితేన భక్తపూరేణ అంటే గరిటెలో నింపబడిన అన్నపు ముద్దచే. గుర్వీం అకించన ఆర్తిం ఖర్వీ కురుషే త్వమేవ ఈ భాగంలో త్వమేవ అంటే నీవే, గుర్వీం అంటే గొప్పదైన, అకించన అంటే పేదవారి యొక్క, ఆర్తిం అంటే బాధను, ఖర్వీ కురుషే అంటే తగ్గించుచున్నావు. మొత్తం శ్లోక తాత్పర్యము. ఓ పర్వతరాజపుత్రి కామాక్షిదేవి, గరిటెలో నింపబడిన అన్నపు ముద్దచే నీవే గొప్పదైన పేదవారి బాధను తగ్గించుచున్నావు. తొంభైవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు వరాహ ప్రభువు ముఖముతో భయమును గొల్పుతూ ఉన్నదని, హల ముసలములను అంటే నాగలిని రోకలిని ధరించి ఉన్నదని, శత్రువులను పీడించి భక్తుల భయములను హరిస్తుందని, జగత్తులో కేళీ విహారమును చేస్తున్నదని చెప్పబడినది. కామాక్షిదేవి యొక్క వారాహి రూపము ఇక్కడ చెప్పబడినది. ఇది అమ్మవారి ఉగ్రరూపము. అయితే భక్తుల పట్ల శాంతరూపమే. శ్యామలాదేవి వారాహీదేవి ప్రధానమైన వారు. శ్యామల అమ్మవారి మంత్రిని కాగా వారాహీదేవి సైన్యాధ్యక్షురాలు అంటే దండినీ దేవత. అమ్మవారి క్రియాశక్తి స్వరూపము వారాహి కాగా జ్ఞానశక్తి స్వరూపము శ్యామలాదేవి. ఇక ఇచ్ఛాశక్తి స్వరూపము లలితాదేవిది. శ్లోకము. తాడితరిపు పరిపీడన భయహరణ నిపుణ హలముసలా క్రోడపతి భీషణముఖీ క్రీడసి జగతి త్వమేవ కామాక్షి. విడతీసి చదివిన శ్లోకము. తాడితరిపు పరిపీడన భయహరణ నిపుణ హలముసలా క్రోడపతి భీషణముఖీ క్రీడసి జగతి త్వం ఏవ కామాక్షి. కామాక్షి ఓ కామాక్షిదేవి, తాడిత రిపు ఈ భాగంలో తాడిత అంటే కొట్టబడిన, రిపు అంటే శత్రువులు గల, తాడిత రిపు అంటే కొట్టబడిన శత్రువులు గల, పరిపీడన భయహరణ నిపుణ హలముసల ఈ భాగంలో పరిపీడన అంటే మిక్కిలి పీడనము వలన కలిగిన, భయహరణ అంటే భయమును హరించుటలో, నిపుణ అంటే నిపుణములైన, హల అంటే నాగలిని, ముసల అంటే రోకలిని కలిగిన, పరిపీడన భయహరణ నిపుణ హలముసల అంటే మిక్కిలి పీడనము వలన కలిగిన భయమును హరించుటలో నిపుణములైన హలముసలములు గల. క్రోడపతి భీషణముఖి ఈ భాగంలో క్రోడపతి అంటే వరాహ ప్రభువు వంటి, భీషణ అంటే భయంకర, ముఖి అంటే ముఖము కల, క్రోడపతి భీషణముఖి అంటే వరాహ ప్రభువు అంటే భయంకర ముఖము కల.
క్రీడసి జగతి త్వం ఏవ ఈ భాగంలో త్వం ఏవ అంటే నీవే, జగతి అంటే జగమున, క్రీడసి అంటే క్రీడించుచున్నావు. మొత్తం శ్లోక తాత్పర్యము. ఓ కామాక్షిదేవి, కొట్టబడిన శత్రువులు గల మిక్కిలి పీడనము వలన కలిగిన భయమును హరించుటలో నిపుణములైన హలముసలములను కల వరాహ ప్రభువు వంటి భయంకర ముఖమును కలిగిన నీవే జగమున క్రీడించుచున్నావు. తొంభై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకములో బాలాత్రిపుర సుందరి ప్రస్తావింపబడినది. ఆమె మన్మథుని నశింపచేసిన అంటే కామదహనమును చేసిన శివునియందు ఆసక్తిని కలిగి ఉన్నది అని, మన్మథుని లీలావిలాసములకు మణిమందిరముగాను, బంగారపు శరీరకాంతిని మించిన కాంతిని కలిగి ఉన్నదానిగాను, కమలము వంటి చేతితో జపమాలను ధరించిన దానిగాను చెప్పబడినది. బాలాత్రిపుర సుందరి అమ్మవారి హృదయశక్తి, ప్రాణశక్తి. ఈ బాలా ఉపాసన సంపూర్ణమైన ఉపాసనగానే చెప్పబడుతున్నది. ఈ తల్లి కల్హారము అనబడే ఒక రకమైన విశేషమైన పద్మములో కూర్చుని ఉంటుంది. ఎర్రని కాంతులతో ప్రకాశిస్తూ వరద అభయహస్తములను, జపమాలను, పుస్తకమును చేతులయందు ధరించి ఉంటుంది. శ్లోకము. స్మరమథన వరణలోల మన్మథహేళ విలాస మణిశాల కనకరుచి చౌర్యశీల త్వమంబ బాలా కరాబ్జ ధృతమాల. విడతీసి చదివిన శ్లోకము. స్మరమథన వరణలోల మన్మథహేళ విలాస మణిశాల కనకరుచి చౌర్యశీల త్వమంబ బాలా కరాబ్జ ధృతమాల. అంబ అంటే అమ్మ. స్మరమథన వరణలోల ఈ భాగంలో స్మర అంటే మన్మథుని, మథన అంటే మథించిన వానిని, వరణ అంటే వరించుటయందు, లోల అంటే ఆసక్తిని గల. స్మరమథన వరణలోల అంటే మన్మథుని మథించిన వానిని అంటే శివునిని వరించుటయందు ఆసక్తిని గల. మరొక అర్థంలో వరణ అంటే ఎంపిక, మన్మథుని మధించిన అంటే కామాది వికారములను జయించిన వానికి మోక్షమును ఇచ్చుటకు అమ్మ ఎంపిక చేస్తుంది. మన్మథహేళ విలాస మణిశాల ఈ భాగంలో మన్మథ అంటే మన్మథుని, హేళా విలాస అంటే లీలా విలాసములకు, మణిశాల అంటే మణిమందిరముగాను. మన్మథహేళ విలాస మణిశాల అంటే మన్మథుని లీలా విలాసములకు మణిమందిరముగా అని అర్థము. మరొక రకంగా విలాసములకు సొగసులకు ప్రభువైన మన్మథుని హేళ అంటే తిరస్కరించే, మణిశాల అంటే శోభను కలిగి ఉన్నది.
కనకరుచి చౌర్యశీల ఈ భాగంలో కనకరుచి అంటే బంగారు రంగును, చౌర్య అంటే దోచుకొను లేదా దొంగిలించు, శీల అంటే స్వభావము గల, కనకరుచి చౌర్యశీల అంటే బంగారు రంగును దోచుకొను స్వభావము గల. కర అబ్జ ధృతమాల ఈ భాగంలో అబ్జ అంటే పద్మముల వంటి, కర అంటే హస్తముల లేదా చేతుల యందు, ధృత అంటే ధరింపబడిన, మాల అంటే మాలను గల, కరాబ్జ ధృతమాల అంటే పద్మముల వంటి హస్తముల యందు ధరించిన మాలను గల. త్వం ఈ భాగమునకు బాలాను కలిపి చూస్తే త్వం అంటే నీవు, బాల అంటే బాలవు. త్వం బాల అంటే నీవే బాలవు. మొత్తం శ్లోక తాత్పర్యము: అమ్మ, మన్మథుని మధించిన వానిని అంటే శివునిని వరించుటయందు ఆసక్తిని గల, మన్మథుని లీలావిలాసములకు మణిమందిరముగాను, బంగారు రంగును దోచుకును స్వభావమును కలిగిన, పద్మముల వంటి హస్తముల యందు ధరించిన మాలను గల నీవే బాలవు. మరొక రకంగా తాత్పర్యమును చెప్పవలెనంటే, అమ్మా, కామాది వికారములను జయించిన వానికి మోక్షమును ఇచ్చుటయందు ఆసక్తిని గల, మన్మథుని విలాసములను తిరస్కరించే శోభను కలిగిన, బంగారు రంగును దోచుకొను స్వభావము గల, పద్మముల వంటి హస్తముల యందు ధరించిన మాలను గల నీవే బాలవు. ఇప్పుడు చెప్పుకున్న మూడు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మా మరొక ఛానల్ చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. ఈ ఛానల్లో అర్థ తాత్పర్య వివరణలు ఇవ్వబడుతున్నాయి. అలాగే అమృతఝరి ఛానల్లో శివానందలహరి శ్లోకములు, శివమహిమ్న స్తోత్రం శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉండి ప్లేలిస్ట్ చేయబడినాయి. ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మరికొన్ని శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.